హాయ్, నేను పుష్ప. కొలెస్ట్రాల్ నుంచి డయాబెటిస్ వరకు ఖాళీ కడుపుతో ఈ ఆకులు గనక నమిలితే సూపర్ బెనిఫిట్స్ ఉంటాయని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఏ ఆకులు తీసుకోవాలి, వాటి ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన వంటగదిలో రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్య నిధిగా కూడా ఉండే కొన్ని వస్తువులున్నాయి. వీటిల్లో కరివేపాకు ఒకటి. ఈ చిన్న ఆకు కేవలం వంటకు మాత్రమే కాకుండా ఆరోగ్యానికి చాలా ప్రయోజనంగా ఉంటుందని మీకు తెలుసా? కొలెస్ట్రాల్ నుంచి డయాబెటిస్ వరకు ఖాళీ కడుపుతో ఈ ఆకులు గనక నమిలితే సూపర్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆయుర్వేదంలో కరివేపాకును అనేక వ్యాధులను నయం చేసే సహజ ఔషధంగా పరిగణిస్తారు. అందువల్ల ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో దీనిని నమిలితే కొలెస్ట్రాల్, డయాబెటిస్ను నియంత్రించడంలో ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. కరివేపాకు శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో దీన్ని తినటం వల్ల గుండె సిరలు శుభ్రంగా ఉంటాయి. గుండెపోటు ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. చక్కెర స్థాయిలు సమతుల్యంగా ఉంటుంది. కరివేపాకు మధుమేహ రోగులకు చాలా మంచిది. ఇందులో ఉండే యాంటీ డయాబెటిక్ లక్షణాలు రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడతాయి. దీన్ని క్రమం తప్పకుండా తినటం వల్ల ఇన్సులిన్ కార్యకలాపాలు మెరుగుపడతాయి. చక్కెర స్థాయి అకస్మాత్తుగా పెరగటం లేదా తగ్గటం అనే సమస్య ఉండదు. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. మీకు గ్యాస్, మలబద్ధకం లేదా అసిడిటీ సమస్యలు ఉంటే కరివేపాకు నమలటం చాలా మంచిది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శరీరం నుండి విషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గటంలో సహాయపడుతుంది. కరివేపాకులో ఉండే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు శరీర కొవ్వును తగ్గించడంలో సహాయపడతాయి. మీరు బరువు తగ్గాలని ప్రయత్నిస్తూ ఉంటే ఉదయం ఖాళీ కడుపుతో దీన్ని తీసుకోవటం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కళ్ళు, చర్మానికి ప్రయోజనకరం. కరివేపాకు విటమిన్ ఏ, సిలను అందిస్తుంది. ఇవి మీ కళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇది మీ జుట్టు మూలాలను బలోపేతం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఖాళీ కడుపుతో 7 కరివేపాకు ఆకులను నమిలి ఆపై ఒక గ్లాస్ గోరువెచ్చటి నీరు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. చూశారు కదా, ఖాళీ కడుపుతో కరివేపాకు నమలటం వల్ల వచ్చే ప్రయోజనాలేంటో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching TV21 The Better Choice. నేను మీ పుష్ప.